ఏయ్
कांदा
डाले तो ना रे का अच्छा का गट्टू खाना रे खाना काका। अबे सोनू हाय सोनू बोल, हाय बोल, हाय बोल रहा।
వేసుకో, అన్నం వేసుకో. కైకుతాను సోను. అన్నం తింటే చేత అయితే.
मोटर आमे ना आजकल पीछे दिखा వచ్చిందిరా సొట్ట इनको
वाह वहाँ तक गए मैं लेंथ वीडियो लॉन्ग बना रहा।
अम्मी शार बनाती।
हेलो गाइस, ఎలా ఉన్నారు?
సోను అన్నం వేసుకో ఇంత. అది లోపల అసలు లేని చేత కాదు. ముసలిదానికి కూడా ఇచ్చిండా? పాటలు వింటదా?
ఇంకో ఈవెన్ వాళ్ళ వాళ్ళ అమ్మకు, వాళ్ళ చాచికు, వాళ్ళందరికీ లక్ష లక్షల ఫోన్లు ఇప్పుడు వాళ్ళకు.
ఆ? ఆ. ఆ. అంతే మనిషికోటి.
మంచిగా అమ్మే పిల్లలు తప్ప
ఏ యూట్యూబ్ యూట్యూబ్ శాలరీ తోటి వచ్చిందా?
మొత్తం వాళ్ళ వాళ్ళ హార్డ్ వర్క్ ఉంది, Hard work.
ఆ? Hard work మరి చేస్తేనే అన్ని కొంటారు. చేయంది ఎట్లా కొంటారు?
మళ్ళీ కార్ నా కార్ లక్ష లక్షల కరోడ్ కరోడ్ క్రోడ్ కరోడ్ కరోడ్ ఎంత కరోడ్ కోట్ల గన్ని కోట్లు కార్ కార్ ఉన్నది.
కారా? ఆ. కోట్లు. ఆ. ఎన్ని కోట్లు? రెండు కోట్ల కారా? రెండు కార్లా? ఆ.
రెండు కార్లు, ఐదు సైకిళ్ళు,
ఆ. ఆ. ఐదు సైకిళ్ళు ఎందుకు?
నాలుగు వాళ్ళే, ఇంకొకటి పాత సైకిల్.
ఆ. ఆ.
ఒక కార్ అమ్మేసిండు.
ఆ.
ఆ కార్ తెలుసా, ఐదు ఐదు కోట్ల కార్ అమ్మేసిండు. వాళ్ళ ఆ కార్తోని బయటికి పోతే ఫ్యాన్స్ వస్తారట, వాళ్ళ వాళ్ళ జనాలు ప్రజలు వాళ్ళ దగ్గరకు వస్తారు ఫోటోకు.
ఆ. ఆ. నువ్వు తిను. ఆ, తినుకుంటా మాట్లాడు.
ఇలా ఇక వాళ్ళ అమ్మ ఇట్లా ఇట్లా చేస్తే మనకు మంచి కాదు, కార్ కమ్మలు అయితే ఏం కాదు, అమ్మేసిండు వాడు కార్.
ఆ.
ఈరోజు అమ్మ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఏదైనా అవుతుంది.
ఆ. అర్థమైందా నీకు ఇప్పుడు? ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఏదైనా అర్థమవుతుంది అంటావు.
అసలుకు ఇంకోటి ఏంటంటే మంచి డాడీ ప్రైవసీ తెలుసు, ప్రైవసీ అది చూపేది బయటికి.
ఆహా. ఇక దాంతి తప్పకుండా.
ఇప్పుడు ఏమో నేను చదువుకోవాలి, ఇప్పుడు చదువుకోవాలి,
చదువుకో.
అది ఎగ్జామ్.